ఓట్ల లెక్కింపుకి సర్వం సిద్ధమైంది. ఇప్పటికే పోలీసులు భారీ బందోబస్తు నడుమ ఈ ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. మరొక 24 గంటల్లో ఓట్ల లెక్కింపు, ఎవరు ఫలితాలు, ఎవరు గెలుపొందబోతున్నారు, ఫలితాలు ఇవన్నీ కూడా వెలువడనున్నాయి. ఇప్పటికే ఇరు పార్టీ నేతలు కూడా వాళ్ళ యొక్క పోలింగ్ ఏజెంట్లని సిద్ధం చేసుకున్నారు. మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు కూడా ఈ భీమవరం కేంద్రంలో ఎన్నికలు ఫలితాలు వెలువడనున్నాయి. భీమవరంలో ప్రధానంగా 2 కళాశాలల్లో SRKR engineering college, Vishnu engineering కాలేజీల్లో, ఈ 2 ప్రధానమైన పెద్ద కాలేజీల్లో ఈ ఓట్ల లెక్కింపు కార్యక్రమం చేయడం జరుగుతుంది. పోలీసులు భారీ బందోబస్తు నడుమ ఈ యొక్క ఫలితాలు వెలువడే పరిస్థితులు ఉన్నాయి. ఎటువంటి అల్లర్లు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు నడుమ ఈ యొక్క ఓట్ల లెక్కింపు కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికే 3వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా బ్రాందీ షాపుల్ని పూర్తిగా మూసివేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి అల్లర్లు కూడా జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత నడుమ ఈ యొక్క లెక్కింపు కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా జరుగుతుంది. ప్రజాప్రతినిధులు కూడా ప్రకటనలు చేయడం జరుగుతుంది. ఎవరు కూడా గుమ్మిగూడి మందు సామాగ్రి లాంటిది కూడా కాల్చొద్దు, ఎటువంటి ర్యాలీలు కూడా చేయొద్దని కూడా ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులు ఇప్పటికే వాళ్ళ ప్రకటన కూడా ప్రకటించడం కూడా జరుగుతుంది. భారీ బందోబస్తు నడుమ ఈ యొక్క ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరొక 24 గంటల్లో ఫలితాలు వెలువడనున్నాయి. గెలుపోటములు మరొక 24 గంటలు తెలియనుంది. కెమెరామెన్ సంటితో అరుణ్, Amaravati Galam.